అందరికీ నమస్కారం. బాగా డబ్బులున్న వారి రహస్యం ఇదే. ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులను వేస్తే వద్దన్న డబ్బే డబ్బు. ఆ వస్తువులేంటో ఈ వీడియోలో చూద్దాం. బాగా డబ్బున్న వాళ్ళు అంత డబ్బును ఎలా సంపాదించగలుగుతున్నారో, వాళ్ళు ఎందుకంత ఐశ్వర్యవంతులు అవుతున్నారు అని ఈ సందేహం చాలామందికి ఉండే ఉంటుంది. వాళ్ళంతా ఐశ్వర్యవంతులుగా ఉండడానికి ఒక పరిహారం మనకు ఎంతో ఉపయోగపడుతుంది. కేవలం ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మీరు ఎంతో గొప్ప ఐశ్వర్యవంతులు అవుతున్నారు. మీరు వద్దన్నా సరే లక్ష్మీదేవి మీ తలుపు తట్టేంత మహిమ ఈ పరిహారానికి ఉంటుంది. మూడు ముఖ్యమైన వస్తువులు మన ఇంట్లో ఉండే ఉప్పు జాడీలో వేయటం వలన మీకు ఎంతో మేలు కలుగుతుంది, ఐశ్వర్యవంతులు అవుతారు, శ్రీ మహాలక్ష్మి కటాక్షం ఉంటుంది. ఆ పరిహారం నుంచి వివరంగా ఈ వీడియోలో మీ అందరికీ తెలియపరచడం జరుగుతుంది. ఈ వీడియోకైతే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సాధారణంగా ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేది ఉప్పు. ఈ ఉప్పును ఎవరికి ఇవ్వకూడదు అంటారు. ఉప్పు ఎప్పుడు జాడీలో నిండుగా ఉండాలి అని అంటారు. జాడీలో ఉప్పును భద్రపరుచుకుంటే ఎంతో మంచిదని అంటారు. ఉప్పు అడుక్కు వెళ్ళకుండా, అంటే అయిపోయే స్థితికి వచ్చేంత వరకు ఉంచకుండా ఎప్పటికప్పుడు తెచ్చి దాంట్లో నింపుతూ ఉండాలి అంటారు. ఉప్పు లక్ష్మికి సంకేతంగా కూడా చెప్తూ ఉంటారు. జాడీలో ఉప్పు భద్రపరుచుకొని వాడుకుంటే ఎంతో మంచిదని, అది కూడా ముఖ్యంగా కల్లుప్పు అంటారు కదా, దీన్ని కనుక మనం ప్రతినిత్యం వంటల్లో వాడుకోవడం వలన ఎంతో ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి. అలాగే లక్ష్మీదేవిని కూడా ప్రసన్నం చేసుకున్న వాళ్ళం అవుతాం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటారు కదా, ఈ ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉంటాయి. మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తరిమి కొట్టేటువంటి శక్తి ఉప్పుకుంటుంది. మనందరికీ తెలుసు, ఇంట్లో పిల్లలు ఉన్నా లేకపోతే నూతనంగా పెళ్ళైన దంపతులున్నా దిష్టి తీసేటప్పుడు ఉప్పును వాడుతుంటారు. మనకున్న నెగిటివ్ ఎనర్జీని బయటకు తీసేటువంటి శక్తి ఉప్పుకి ఉంటుంది. అంతేకాదు, ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం వల్ల కూడా మనకు మంచి ప్రభావాలు ఏర్పడతాయి. వాస్తు దోషాన్ని దూరం చేసుకోవడానికి కూడా ఉప్పును ఉపయోగిస్తుంటారు. ఎన్నో పరిహారాలు ఉన్నాయి. అందుకే ఉప్పుని పర్యావరణ శుద్ధి అని కూడా అంటారు. ఉప్పుతో చేసే పరిహారాల వలన మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం దొరుకుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు, పరిస్థితులు, గందరగోళాలు ఏమి చేయాలో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటే సమస్యల నుంచి మనల్ని కాపాడేసే శక్తి ఉప్పుతో చేసే పరిహారాలకు ఉంటుంది.
నెగిటివ్ ఎనర్జీని దూరం చేస్తుంది. చెడు గాలులు, చెడు పరిస్థితుల నుండి మనల్ని కాపాడుతుంది. ఎన్నో రకాల లాభాలను ఉప్పుకుంటాయి. అలాగే లక్ష్మీదేవి నివాసం లాంటిది ఈ ఉప్పు జాడి. కాబట్టి ఇప్పటి వరకు ఎవరైనా ఉప్పుని జాడీలో భద్రపరిచే అలవాటు లేకుండా ఉండి ఉంటే దయచేసి దీనికి ఎక్కువ ఖర్చు కాదు, ఒక చిన్న జాడీని తెచ్చిపెట్టుకోండి. ఆ జాడీలోని ఉప్పుని భద్రపరచుకోండి. ఆ జాడీలోనే ఉప్పును వాడండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ జాడీ ఖాళీ కాకుండా చూసుకోండి. ఎప్పుడు ఉప్పు నిండుగా ఉండాలి, ఎవరికి ఇవ్వకూడదు. ఇది ముఖ్యమైనటువంటిది అంశం. లక్ష్మీదేవి కొలువై ఉండేటువంటి సాధనంగా చెప్తున్నాం. ఎవరైనా అడిగితే ఇచ్చేస్తే మనం లక్ష్మి వెళ్ళిపోయినట్టేగా. కాబట్టి ఉప్పు ఎవరు అడిగినా ఇవ్వకండి. అది అందరూ పాటించవలసిన అంశం. ఇక మనం చేయాల్సినటువంటి పరిహారం విషయానికి వస్తే ఉప్పు జాడీలో ఒక మూడు ముఖ్యమైనటువంటి వస్తువులు వేయడం వలన మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉప్పు జాడీలో ఉప్పు ఉంచినప్పుడు ఈ ఉప్పు జాడీలో మూడు వస్తువులను చేసేటటువంటి పరిహారం ఇప్పుడు చేయవచ్చంటే గురువారం కానీ శుక్రవారం కానీ చేయండి. ఉప్పుని ముందుగానే కొని తెచ్చి పెట్టుకొని ఉప్పు జాడీలో అడుగు భాగాన ఒక పసుపు రంగు గుడ్డను వేయండి. చిన్నది హ్యాండ్ కర్చీఫ్ అంతా ఉన్నా చాలు. ఆ చిన్న పసుపు రంగు క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. అయితే ఈ పసుపు రంగు క్లాత్ని మీరు ఎలాంటిది వాడాలి అంటే కేవలం ఇంతవరకు ఉపయోగించేది మాత్రమే వాడాలి. ఏదైనా ఉపయోగించింది వాడాలి. లేదా పసుపు రంగు క్లాత్ ఏది పెట్టలేదంటే తెల్ల రంగు క్లాత్ అయినా తీసుకొని దానికి శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి ఆరిన తర్వాత దానిని పరిహారంలోకి వాడుకోవచ్చు. ఇలా పసుపు రంగులో ఉన్నటువంటి చిన్న క్లాత్ని ఉప్పు జాడీలో అడుగు భాగాన పెట్టండి. ఆ తర్వాత ఇందులో 9 ఒక్కలు వేయండి. ఈ 9 అనేది ఎంత అంటే నవదుర్గలకి ఈ 9 సంకేతం. మనం 9 ఒక్కలని మనం ఇందులో వేస్తాం. ఈ 9 ఒక్కలతో పాటు ఒక పసుపు కొమ్ము మార్కెట్లో దొరుకుతుంది. పసుపు కొమ్మును తెచ్చి ఒక పసుపు కొమ్మును చక్కగా మీరు పూజ చేసుకునేటప్పుడు పూజలో ఈ పసుపు కొమ్మును ఉంచి ఆ పసుపు కొమ్ముని దీంట్లో పెట్టండి. అలాగే 9 ఒక్కలు పసుపు కొమ్ములతో పాటు ఈ పసుపు రంగు క్లాత్లో వేయాల్సినటువంటి ఇంకొకటి అతి ముఖ్యమైనటువంటిది వస్తువు ఏంటంటే వెండి లేదా బంగారం వస్తువు. అంటే కావలసింది లక్ష్మీ కటాక్షం. వెండి బంగారు వస్తువులు మా దగ్గర ఎక్కడున్నాయి అందులో వేయడానికి అని భయపడకండి. చిన్న ముక్కు పుడక సైజులోనైనా సరే పర్వాలేదు. చిన్నది వెండి లేదా బంగారం ఈ రెండు మాత్రం ఉపయోగించండి. పరిహారం కోసం కొంతమందికి చిన్న చిన్న ముక్కు పుడకలు లేదా వెండి దిద్దులు లాంటివి ఉంటాయి కదా, వెండి బంగారం చిన్న చిన్న ముక్కలుగా కూడా లేకుండా ఎవరు ఉండరు సాధారణంగా. లేదంటే ఒక గ్రాములో వెండినైనా మీరు కొని తెచ్చుకోవచ్చు. ఏదైనా వెండి షాప్కి వెళ్ళి చిన్నది ఏదైనా చిన్న పలుకంత సైజులో ఉన్నా పర్వాలేదు. ఎందుకంటే పర్వాలేదు, మనం అడుగుతున్నది లక్ష్మీమాతని, లక్ష్మీ కటాక్షం కలిగించమని. కాబట్టి పరిహారంలో వెండి లేదా బంగారాన్ని ఉపయోగించాలి. మీ ఇంట్లో ఉన్నటువంటి పాత బంగారమైన లేదా వెండి నాణమైన ఉంటాయి కదా, బంగారు నాణాలు ఉంటాయి కదా, లక్ష్మీ రూపులు ఉంటాయి. ఇలాంటి వాటితో మీరు ఈ పరిహారంలో వాడుకోవచ్చు. ఇలా వెండి లేదా బంగారు వస్తువులను కానీ, నాణాన్ని కానీ, 9 వక్కలు కానీ, ఒక పసుపు కొమ్ము, వీటన్నిటిని కలిపి ఆ పసుపు రంగు క్లాత్లో ఉప్పు జాడి అడుగున వేయండి. ఆ తర్వాత మీరు భద్రపరచాలనుకున్న ఉప్పును అందులో వేసేయండి. మీరు పై పైన కొంచెం కొంచెంగా ఉప్పుని నిత్యం వంటలో వాడుకుంటూ ఉండండి. ఇలా ఈ పరిహారం చేయటం వలన లక్ష్మీ కటాక్షం మీకు తప్పక కలుగుతుంది. అంతేకాదు, కేవలం 21 రోజుల్లోనే సరైన మార్పును గమనించగలుగుతారు. మీ ఆర్థిక స్థితిలో మార్పు వస్తాయి. చాలామంది ఒక ఉద్యోగం చేస్తూ ఉంటారు, లేదా ఏదైనా వ్యాపారం చేస్తూ ఉంటారు. దాని నుంచి వచ్చే ఆదాయం సరిపోదు. వ్యాపారం, ఉద్యోగం బాగా లేదంటే బాగుంటుంది, కానీ వచ్చే ఆదాయం ప్రస్తుతం ఉన్నటువంటి ఖర్చులకి సరిపడని విధానంగా ఉంటుంది. ఇటువంటి సందర్భంలో ఏమనిపిస్తుందంటే, ఇది ఇంకొక ఆదాయ మార్గాలు ఉంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి వాటికి ఒక చక్కటి ఆలోచన వస్తుంది. కొత్త వ్యాపారం ఆలోచన రావటం, దానిని మీరు ఆచరణలో పెట్టడం, దాని నుండి లాభాలు రావటం, ఆదాయం సంపాదించటం కూడా జరుగుతుంది. కేవలం 21 రోజుల పాటు ఇలా ఉప్పు జాడితో ఈ పరిహారం చేయటం వలన ఈ ఉప్పు జాడిని మాత్రం ఎప్పుడూ ఖాళీగా కనపడనివ్వకండి. ఉప్పు అయిపోవస్తే మళ్ళీ కొత్తగా ఉప్పు తెచ్చి వేయండి. ఇలా మీరు దీన్ని ఎన్ని రోజుల పాటు అయినా ఉంచవచ్చు. కొన్నాళ్ళకి మీరు తీసేయాలనిపించినప్పుడు మళ్ళీ తీసి ఒక శుక్రవారం నాడు కానీ గురువారం నాడు కానీ మళ్ళీ కొత్తగా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడు కూడా జాడీలో ఈ మూడు ముఖ్యమైనటువంటి వస్తువులు ఉండటం వలన మీకు మీ కుటుంబానికి ఎంతో మేలు కలుగుతూ ఉంటుంది. ఇందులో పసుపును వాడుతున్నాం, అలాగే లక్ష్మీదేవికి ఆవాసంగా ఉప్పుని చెప్తున్నాం. మరి ఆడవాళ్ళు నిరసన సమయంలో ఈ ఉప్పు జాడీని పట్టుకోవచ్చా అంటే, ఉపయోగించుకోవచ్చా అంటే అనే సందర్భం కూడా రావచ్చు. అలాంటి నెలసరి సమయంలో ఉన్నప్పుడు నెల ఉప్పు జాడిని పట్టుకోవడంలో ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఎందుకు వచ్చిన ఇబ్బంది అనుకుంటే ఆ 1-2 రోజులు పాటు ఈ జాడీని ఉప్పుని కదల్చకుండా సాల్ట్ను వాడేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏ ఇబ్బంది ఉండదు ఆ ఒక్కటి రెండు రోజులలో. కాబట్టి జాడీలో ఉప్పును భద్రపరచుకోవడం, ఆ భద్రపరిచే ముందు ఈ మూడు ముఖ్యమైనటువంటి ముఖ్య వస్తువులను ఉంచడం, భగవంతుడి అనుగ్రహం, ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీరు మనసులో గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఇలాంటివి చేయడం వల్ల కేవలం 21 రోజుల్లోనే మంచి మార్పును మీ ఆర్థిక స్థితిని చూస్తారు. మీరు ఏదైతే మార్పును కోరుకుంటున్నారో మీరు అనుకున్న విధానంగా కాకపోయినా మీకు కావలసిన విధానంగా మీకు లక్ష్మీదేవి అన్ని రకాలుగా ఉపయోగపడే అవకాశాలని మీ దాకా తీసుకొస్తుంది. ఈ పరిహారాన్ని తప్పక పాటించండి. అలాగే ఇప్పటికీ ఈ పరిహారాన్ని చేసి ఐశ్వర్యవంతులయ్యారు. ఇప్పటికే ఈ పరిహారాన్ని పాటించేవారు ఎంతోమంది ఉన్నారు. కాకపోతే మనం చేసే పరిహారం బయట వారికి చెప్పం కదా, అందుకే ఇలాంటివి బయటికి రాకుండా ఉంటాయి. కాబట్టి పరిహారాన్ని తప్పక పాటించండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలా ఉప్పుతోటి పరిహారం చేసుకోండి.